మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ రాజీవ్ గృహకల్ప ఆరో వార్డులో పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు సిపిఐ మద్దతుతో కాంగ్రెస్ నాయకులు కృష్ణా నాయక్ ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు జయచంద్ర, ఈశ్వర్ మద్దతుతో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం కరపత్రాలు పంచుతూ ఈవీఎంలో ఓట్లు ఏ విధంగా వేయాలి ప్రజలకు వివరిస్తూ గడప గడపకు ప్రచారం చేపట్టారు. ఆరవ వార్డులో ఇంటింటికి తిరుగుతూ కాలనీ వాసులను ఆప్యాయంగా పలకరిస్తూ హస్తం గుర్తుకే ఓటు వేయాలని కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న గ్యారంటీలను ప్రజలకు వివరిస్తూ ఇంటింటికి వెళ్లి గ్యారంటీ కార్డులను అందిస్తూ చేయి గుర్తుకు ఓటు వేసి మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు సునీత మహేందర్ రెడ్డి గారికి ప్రజల అమూల్యమైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనేసని భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మొన్నకు మొన్ననే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పట్టం కట్టి అభివృద్ధి పదంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు దూసుకెళ్ళిపోతున్నది. అదేవిధంగా పార్లమెంటులో కూడా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చెయ్యాలనేసని ఇండియా కూటమి నడుం కట్టి వాడ వాడలా ఇండ్లు ఇల్లు తిరిగి కాంగ్రెస్ పార్టీతో తోడుగా కమ్యూనిస్టులు కూడా ప్రచారం చేస్తున్నారు. సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేసని అనే విషయం మీద చర్చ జరిగినప్పుడు ఈ భారతదేశం కుల మత రహిత రాజ్యాంగాన్ని నిర్మించుకుని అన్ని కులాలతోటి సోషల్ భావాలతోటి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది గత డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి. రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నదో మతాలని మతాలని ముందు పెట్టుకుని కులాల వారీగా ఓట్లు చీల్చి ఎస్సీ ఎస్టీ బీసీని నిమ్న కుమా కులాలనేసి పక్కన పెట్టి ముస్లిము క్రిస్టియన్స్ అని వేరు భేదం చేసి ఈ దేశాన్ని కులాల ప్రాతిపదికగా చీల్చే కుట్ర బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది. ఇంకో పక్క ఈ దేశం అభివృద్ధి పదం జరిగిపోతా ఉందనేసని, ఈ దేశంలో దరిద్రం లేదు, ఈ దేశంలో ఈ ఒక కుటుంబంలో ఒకరు పనిచేసిన ఇంట్లో అందరూ హాయిగా మూడు పూట్ల భోంచేస్తున్నారు, ఈ దేశంలో కరువు తీర్చేసేయడము, అంతా మహారాజులు అయిపోయారనేసి మోడీ మోడీ గారు డబ్బా కొట్టుకుంటున్నాడు. మేము అడుగుతున్నాం కాంగ్రెస్ కమ్యూనిస్టులుగా, ఈ దేశాన్ని రెండు వేల పద్నాలుగు క్రితం కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ గెలిచినప్పుడు ఈ దేశంలో ఉన్న బ్యాంకులంతా జాతీయంలో ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో ఉండే, ఇప్పుడు ఏమైంది, ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది. రైల్వేలు చూసుకుంటే పేరుకు మాత్రమే ప్రభుత్వ రైల్వేలు, అవన్నీ కూడా ప్రైవేట్కి ఇచ్చేసి, రైళ్ళు ఇచ్చేసి, భూములు ఇచ్చేసి, ఆ భూమి భూమి పైన రైలు పట్టాలు మాత్రమే ఈ దేశానిది, మిగతాంతా మోడీ తెగ నమ్మడం జరిగింది. ఇటువంటి ఘోర పరిస్థితులలో ఒక కార్మికుడు బతకాలంటే మోడీ గారు ఒక ఒక విధానం ప్రకటించాడు. ఏందయ్యా విధానం అంటే, ఒక రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు సంపాదిస్తే ఆ మూడు పూటల ఆ కుటుంబం అంతా బతుకుతుందంట. అయ్యా మీరు తెలివిండి మాట్లాడుతున్నారా, తెలివి లేక మాట్లాడుతున్నారా? రోజుకి ఐదారు వందల రూపాయలు కూలీ ఇప్పుడే ఉంది, నువ్వు మినిమం వేజీ అని చెప్పేసి అని రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు నెలకి తీసుకుంటే నాలుగు వేల ఏడు వందల రూపాయలు వస్తుంది. నాలుగు వేల ఏడు వందల రూపాయలతో కుటుంబం ఎట్లా బతకాలా? ఈ ఏమి లెక్కలు, ఇది కాదు అభివృద్ధి అంటే అనేసని గతంలో కాంగ్రెస్ పార్టీ కరువు పనేసని కరువు పని అనేసని ఒకటి తీసుకొస్తే దాన్ని కూడా కరువు పనిలో రోజులు సంవత్సరానికి రెండు వందల రోజులుంటే రోజులు తగ్గించి జనాల ఉసురు తీసి మతాల మధ్యన చిచ్చు పెట్టి ఈ రోజు వేడుక చూస్తా ఉంది ఈ కేంద్ర ప్రభుత్వం. అందుకే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, క్రిస్టియన్లు కానీ, ముస్లింలు కానీ శాంతియుతంగా ఈ దేశంలో జీవనం కొనసాగించాలంటే తప్పక రేపు జరి పదమూడో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనేసని కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులుగా మేము కంకణం కట్టుకొని ప్రతి ఓటరికి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేస్తున్నాం. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.